హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో నేను రాగి లడ్డూలను బెల్లము చక్కెర యూజ్ చేయకుండా ఎలా రెడీ చేసుకుంటారో ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని, ఇక్కడ నేను జీడిపప్పు బాదం పప్పులను యూజ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ ఉన్నట్టయితే అవి కూడా యాడ్ చేసుకొని కలర్ మారేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో నేను ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకుంటున్నాను. ఈ రాగి పిండి అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి. పిండి టెన్ మినిట్స్ తర్వాత కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది, చూస్తున్నారుగా వీడియోలో. ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని గింజ తీసేసిన ఖర్జూర పండ్లు ఉంటాయి కదా, వాటిని ఒక కప్పు వరకు వేసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న రాగి పిండి పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకొని రెండు కలిసే విధంగా కొద్దిగా నెయ్యి వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారుగా అన్నీ ఎలా కలిసిపోయాయో. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇందాక మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరిగించుకున్న ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. మీ చేతికి కూడా కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ మధ్య మధ్యలో కూడా నెయ్యి వేసుకుంటూ బాల్స్ చేసుకున్నారంటే కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా వస్తుంది. చూస్తున్నారుగా ఎలా వచ్చిందో. ఈ మాత్రం వస్తే సరిపోతుంది. డైలీ ఒకటి తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా కూడా మంచిదే. ట్వంటీ టు థర్టీ మినిట్స్లో మనం ఈ రెసిపీని రెడీ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ట్వంటీ టు థర్టీ డేస్ ఖరాబ్ అవ్వకుండానే ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతే ఈ వీడియో. బాయ్.